సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీ జీవితంలో నీ కోసం నువ్వు కష్టపడుతున్నావు. ఇప్పటికీ నీ కష్టం ఎప్పటికీ వృధా కాదు. నీవు చిందించే ప్రతి చెమట చుక్క వంద రెట్లు ఆనందాన్ని నీకు తెచ్చిపెడుతుంది. నువ్వు కాచే ప్రతి కన్నీటి బొట్టు వెయ్యి రెట్ల సంతోషాన్ని నీకు తీసుకొస్తాయి బిడ్డ. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, మొక్క నాటిన వెంటనే పండులు ఇవ్వదు కదా, అలాగే కష్టపడిన వెంటనే ఫలితం రాదు. దేనికైనా నీ సమయం రావాలి, దేనికోసమైనా ఎదురు చూడాలి. ఆ ఎదురు చూపులోనే ఓర్పు ఉండాలి. మొక్క నాటితే పండ్లు రావటానికి ఎంత ఆలస్యమవుతుందో, నువ్వు కష్టపడ్డ తర్వాత ఫలితం రావడానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. అది ఆలస్యమైనా సరే ఖచ్చితంగా ఆ ఫలితం వచ్చే తీరుతుంది. నీ కష్టానికి తగ్గ ఫలితం తప్పక వస్తుంది. ఇలా కని నువ్వు ఆ ఫలితం కోసం కష్టపడుతున్నావని ఆ కష్టాన్నే నువ్వు బాధ, దిగులు అనే ఒక మాటలతో పోల్చుకోవద్దు. ఎందుకంటే ఇది నీ జీవితం కదా, నీకోసమే కదా నువ్వు శ్రమిస్తున్నావు. అలాంటప్పుడు దిగులెందుకు చెప్పు? ఏది కూడా అలాగే సులభంగా రాదు. సులభంగా వచ్చింది ఎక్కువ కాలం ఉండదు. భగవంతుడే కళ్ళిచ్చాడు, ఆ కళ్ళకు కన్నీళ్లు కూడా ఇచ్చాడు. ఆ కన్నీళ్లకు రావడానికి కష్టాన్ని కూడా ఇచ్చాడు. అంత మాత్రాన దేవుణ్ణి నిందిస్తామా? ఆ దేవుడే ఆ కన్నీళ్లు తుడిచేందుకు చేతికి వేలు కూడా ఇచ్చాడు. కాబట్టి అన్నిటికీ భగవంతుని దగ్గర లెక్క ఉంటుంది. కనుక ఏడ్చిన ప్రతిసారి తుడిచే వేలుందని మరవద్దు. తుడుచుకోకుండా అలాగే ఉండిపోవద్దు. ఓదార్చే వారి కోసం ఎదురు చూడవద్దు. నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే అండ, నీకు నువ్వే రక్ష, నీకు నువ్వే ఆత్మవిశ్వాసంతో ఉన్నప్పుడే నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. ఆరోగ్యం మందులతో రాదు బిడ్డ, అది ఎప్పుడూ మనశ్శాంతితో ఉంటుంది. నవ్వుతూ ఉండడం ద్వారా, ఉన్నదానిలో సంతృప్తి పడటం వలన, ఇతరులకు నీ ప్రేమను పంచి ఇవ్వడం ద్వారా ఆ సంతోషం, మనశ్శాంతి లభిస్తుంది. సహాయం అంటే ఒక విషయం నీకు చెప్పాలనిపిస్తుంది బిడ్డ. ఏంటో తెలుసా? ఒక పెద్ద ఆయన ఇలా అడిగాడట. ఒక పెద్ద ఆయన్ని ఒక అతను ఇలా అడిగితే, మీ వలన ఉపకారం పొందినవారు మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు, ఏంటి ఈ విడ్డూరం, మీరు వాళ్ళకి మంచే కదా చేశారు అని. అప్పుడు ఆయన ఎలాంటి దిగులు చెందకుండా మొహంలో ఒక్క చిరునవ్వుతో, ఆయన ఇలా అన్నారట, నాకు చేతనైంది నేను చేశాను, వారికి చేతనైంది వారు చేస్తున్నారు. ఎవరైనా వారికి చేతకాని పని చేయలేరు కదా, కాబట్టి వారికి ఏం చేతనవుతుందో అదే చేస్తున్నారు అని. అంటే నాకు మంచి చేయటం వచ్చు, వాళ్ళకి ఆ మంచిలో కూడా తప్పును వెతకటం వచ్చు, అది వాళ్ళ గుణం, దానికి నేనేం చేయలేను కదా అనే అర్థం. కాబట్టి అనేవాళ్ళు అంటూ ఉంటారు. కానీ మనం చేయాల్సిన పని న్యాయంగా ధర్మంగా ఉన్నప్పుడు ఎవరి మాట కొంచెం కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కర్ణుని మోసం చేసిన జ్ఞానం, ధృతరాష్ట్రుని మోసం చేసిన స్థానం, దుర్యోధన్ని మోసం చేసిన సంపద అతనికి సరైన సమయంలో పనిచేయలేదు. జీవితంలో ఎవరినైనా సరే మోసం చేయడం ద్వారా పొందిన ఏదైనా సరే, అది పదవి కావచ్చు, అధికారం కావచ్చు, డబ్బు కావచ్చు, సమాజంలో పలుకుబడి కావచ్చు, ఏదైనా సరే ఒక శాపానికి గురవుతుంది. అది వాళ్ళ వాళ్ళ నాశనానికి గురవుతుందే తప్ప మంచి సంతోషం, మనశ్శాంతి ఎప్పుడూ రాదు. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి మనసుతో ఇతరులకి మనం మంచి చేయకపోయినా కూడా చెడు మాత్రం కలలో కూడా తలవకూడదు అని అర్థం. జీవితం అంటేనే ఒక అనుకోకుండా జరిగే విషయాల ప్రక్రియ. జీవితం అంటే సహజంగా అనుకోకుండా జరిగే కొన్ని పరిమాణాల క్రమం. వాటిని ఎవ్వరూ ఆపడానికి ప్రయత్నించవద్దు. ప్రయత్నించినా వాళ్ళ వల్ల సాధ్యం కాదు. కొన్ని ఆనందాన్ని కలిగిస్తాయి, మరికొన్ని విషాదాన్ని కలిగిస్తాయి. ఏది ఏమైనా సరే వాస్తవం వాస్తవమే. ఆ ప్రవాహం అలా సాగిపోవాల్సిందే. అందులోని మంచి చెడులను ఒప్పుకోవాల్సిందే. కాబట్టి కాలం ఎలా నడిపితే అలా నడవలసిన వానివే కానీ ఇలాగే జరగాలి అని నువ్వు కట్టుబాటు చేయకూడదు బిడ్డ. ఆస్తులు సంపాదించాలి, సొత్తు చేర్చిపెట్టాలి అని ఆరాటపడటంలో తప్పులు లేదు. ఆస్తులు సంపాదించిననో, అధికారం ఉందనో, కుటుంబం బాగుందనో అంతా నీ గొప్పవారే అని గర్వపడకూడదు. నాకేంటి అని విర్రవీగకూడదు. నిన్ను ఎవరు ఏమీ చేయలేరని తలచవద్దు. దరిద్రం వెంటాడుతుందని, కాలం కలిసి రాలేదని, ఆరోగ్యం బాగుండడం లేదని అంతా నా కర్మ అనుకుని ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. నిన్ను ఎవ్వరూ బాగు చేయలేరని బాధపడకు. దేవుడు చివరి నిమిషంలో కూడా అద్భుతాలను సృష్టిస్తాడు బిడ్డ. ఒక్కసారిగా ఉన్నవన్నీ పోవచ్చు, ఒక్కొక్కసారి లేనివి కూడా రెట్టింపుగా రావచ్చు. అంతా కాలం చేతిలో ఉంది. నీ మనసు ఎలా ఉంటే నీ జీవితం అలా ఉంటుంది. నీ ఆలోచన ఎలా ఉంటే నీ జీవితంలో కూడా అలాగే ఉంటుందని గుర్తుంచుకో. కాబట్టి మంచినే తలువు, మంచే చెయ్యి, నీ జీవితం కూడా మంచిగా ఉంటుంది.
ఈ సృష్టిలో ఎవరికి ఏమి ఇవ్వాలి అనేదానికి భగవంతుడు నిర్ణయించుకొని అలా ఇస్తూ ఉంటాడు. ఏ కారణం చేతనైనా మనం ఎవరి సంపదను, వస్తువులను వేరే మార్గంలో సొంతం చేసుకుంటే అవి తిరిగి ఏదో రూపన మన దగ్గర నుండి వారి దగ్గరకు చేరుకుంటూ ఉంటాయి. అలా పోయే పరిస్థితులను కూడా ఆ భగవంతుడే కల్పిస్తాడు. అందుకే మీకు ఉన్నదానికి ఆనందించి వాటిని ఇచ్చినందుకు భగవంతుడికి ధన్యవాదాలు తెలియచేయాలి. లేని దానికోసం కష్టపడి ప్రయత్నించాలి. నీకు కావలసింది కష్టపడి సంపాదించుకోవాలి. అంతేకాని దుర్మార్గంగానో లేదా అడ్డదారిలోనో లేదా ఇంకొకరిని ఏదో అని దోచుకోవాలనో ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. అది ఎప్పుడు కూడా దేవుడు సంతోషంగా స్వీకరించడు. బిడ్డ, సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పిస్తాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచికే అని. కాబట్టి అన్నీ మన మంచికే అని సర్దుకోవాలి, సంతృప్తి పడాలి. భగవంతుడు ఏది ఇస్తే దాన్ని స్వీకరించాలి. కాలం నీకు ఎంతవరకు ఇస్తే అంతవరకే సంతృప్తి పడాలి. ఇవ్వడంపై మన దృష్టి ఉంచితే ఆనందం. జీవితంలో ఎంతోమందికి ఎన్నో పంచుతూ ఉంటాం. అలా పంచడం అన్నది చేస్తున్నప్పుడు మన లోపల ఆనందం ఉప్పొంగి వస్తూ ఉంటుంది బిడ్డ. మన దగ్గర ఉన్నది ఏదైనా పంచడంలో ఉన్న ఆనందం ఇక దేనిలోనూ ఉండదు కదా. కానీ ఆ ఆనందం కలకాలం ఉండాలనుకుంటే మనం ఇవ్వడంపై మాత్రమే దృష్టి ఉంచాలి. అలా కాకుండా మనకు రావడంపై దృష్టి ఉంచితే మనం ఇచ్చినది అసలు ఇచ్చినట్లే కాదు. ఒకవైపు నుండి ఇచ్చి మరొక వైపు నుండి ఏదో ఒక రూపంలో ఇచ్చినది మనకు తిరిగి రావాలి అనుకుంటే అది వ్యాపారం అవుతుంది కానీ అభిమానమో సాయమో కాదు. ఏదైనా దానికి అదే వస్తే తీసుకోవచ్చు కాక తీసుకోవడం పైన ఎక్కువ దృష్టి పెట్టడం బాధకు దారితీస్తుంది. కాబట్టి ఆనందం పంచుకుంటూ పోవాలే కానీ ఎదురు చూడకూడదు. నీ వల్ల అయింది నువ్వు చెయ్యి, వాళ్ళ వల్ల అయింది వాళ్ళు చేస్తారు. అంతేకాని ఇలాగే ఉండాలి అని నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటే నీకు బాధ మాత్రమే మిగులుతుంది. విన్నావు కదా బిడ్డ, ఈ విషయాలన్నీ ఈ సాయి బిడ్డవైన నీ కోసమే చెప్పాను. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా విన్నావు, పాటించు. నీ జీవితం అద్భుత కోణంలో పయనించేలా ఈ సాయి ఆశీర్వదిస్తాను. నీ బాబా ఆశీర్వాదం నీకుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.